డోనాల్డ్ ట్రంప్ పైన మర్డర్ అటెంప్ట్ జరిగిన తర్వాత, జరిగిన వెంటనే చెవుకు బుల్లెట్ తగిలింది. తగిన వెంటనే లేచి నిలబడి పట్టుకోండి, కొట్టండి, ఫైట్ చేయండి, ఫైట్ చేయండి అని అరవడం జరిగింది. అదే జో బైడెన్ ఏంటంటే అప్పుడప్పుడు విమానంలో ఎక్కుతున్నప్పుడు మెట్లు జారి కింద పడడం ఇటువంటివి చేస్తారు. అయితే అమెరికాకు సంబంధించిన ఏదైతే రిపబ్లికన్ పార్టీ, డొనాల్డ్ ట్రంప్ side ఉన్న పార్టీ వాళ్ళంతా ఏమని ప్రచారం చేస్తారంటే, మనకు ఫైట్ చేసి తట్టుకునే నాయకుడు కావాలనా, లేదంటే ఉటేనే మెట్లెక్కుతుంటే జారిపడేటువంటి తూతుంబర్ నాయకుడు కావాలనా అని వీళ్ళు ప్రచారం చేయడం జరుగుతుంది. దానికితో పాటు జో బైడెన్ పైన అమెరికాలో విపరీతమైన వ్యతిరేకత కూడా ఏర్పడ్డది. దీనికి కారణం లేకపోలేదు, ఆయన తీసుకునే నిర్ణయాలు. ఆయన తీసుకునే నిర్ణయాలు మొత్తం అమెరికాకు సంబంధించిన ప్రయోజనాలు పెద్దగా లేవు అని కనపడుతుంది. ఇది మనకు నవంబర్లో అమెరికా ఎలక్షన్లు రాబోతున్నాయి. ఆ సందర్భంగా ఇప్పుడు ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఎక్కువ శాతం ప్రజలు ఇప్పటి వరకు రిపబ్లికన్ పార్టీ తరపున ట్రంప్ను గెలిపించడానికి ఆస్కారం ఉన్నట్టు ఆ స్థానిక సంబంధించిన మీటింగ్లలో, సభలలో ప్రజల నుంచి వచ్చే మాట ఇది.